మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము కలవారై ఉండవలెనని. ఎస్, దేవుడు ప్రతి ఒక్కరి గురించి కేర్ తీసుకుంటున్నాడు. పేతురు పత్రికలో అంటారు, పేతురు గారు అందుకే మాట్లాడుతూ ఒక అద్భుతమైన చక్కటి ధైర్యాన్ని మనకిస్తారు. ఆ మాట కూడా చూద్దాం. పేతురు పత్రిక చివరి అధ్యాయము, పేతురు పత్రిక చివరి అధ్యాయము, మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనం, సింగిల్ లైన్.
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
Very good. ఆయన మిమ్మల్ని గురించి ఏం చేస్తున్నాడు? చింతిస్తున్నాడు. ఆయన చింతిస్తున్నాడు. ఆయన చింతకి మన చింతకి తేడా తెలుసా ప్రియులారా మీకు? ఇక్కడ మళ్ళీ దయచేసి మీ చింతలతో పాటు ఆయన్ని కూడా తీసుకుని వెళ్ళకండి. అంటే దేవుడే చింతించాడు, నేనంత, దేవుడు అంతటోడికే చింత తప్పలేదని బోధలు చేయొద్దు దయచేసి. ఇలా మీరు అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే నేను ఈ మాట చెప్తున్నాను, బైబిల్లో లిటరల్గా ఉన్నవి అలా కొన్నిసార్లు లిటరల్గా తీసేసుకోకూడదు. అంటే కొంతమంది రాయబడిన సందర్భాలను అలాగే తీసుకుంటారు. ఒక రోజున ఒక సహోదరు నాతో మాట్లాడుతూ తన యొక్క భావాన్ని ఇలా చెప్పింది. ఏమంటే, సిస్టర్ నిజంగా నేను చాలా దుఃఖంలో ఉన్నానండి, ఎంత ఏడ్చానంటే నిజంగా మా వాళ్ళతో కొన్నాళ్ళు మాట్లాడడం మానేశాను, నా భర్తతోటి, మా అత్తమామలతోటి, ఆడబడుచుతోటి నన్ను అర్థం చేసుకోలేదని ఆరు నెలలు మాట్లాడడం మానేశాను అంది. ఎందుకు అలా మాట్లాడడం మానేశారంటే వెంటనే మాట చెప్తుంది, దావీదు ఏడిస్తే కన్నీటికి పరుపు కొట్టుపోయిందంట కదా, నేను నా గదిలో కూర్చుని ఏడుస్తుంటే కనీసం నా తరగడు కూడా తడవట్లేదు, నేనే భక్తినండి, నా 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 భక్తి ఏం భక్తి అండి అసలు, నేనే భక్తురాలండి అసలు, మరి అంత స్థాయిలో నేను ఎదగొద్దు అసలు, నీకు అలా అర్థమైందా అంటే నీకు పరుపు కొట్టుకు ఒకసారి ఆలోచించండి. ఇదే మాట తీసుకెళ్ళి ఒక నాస్తికుడు ముందు పెడితే, ఒక శాస్త్రం తెలిసిన వాడు ముందు పెడితే మనల్ని ఏమంటాడు? ఒక మనిషికి పరుపు కొట్టుకొని పోయేంత కన్నీళ్ళు వస్తాయి, ఎన్ని లీటర్లు రావాలి, ఎన్ని లీటర్లు రావాలి పరుపే కొట్టుకెళ్ళిపోవాలంటే? అసలు ఏంటా భావం అక్కడ, ఏంటా భావం? దావీదు యొక్క హృదయం అంత పగిలిపోయింది, పశ్చాత్తప్త హృదయుడై చేసిన తప్పు తెలుసుకుని, దేవా నన్ను క్షమించవా ప్లీజ్, నేను నాకు ముందున్న స్థితి మళ్ళీ కావాలి, నీ పరిశుద్ధాత్మను నాలోంచి తీసివేయకు, రక్షణానందము నాకు మరలా పుట్టించు, నా మనసు బాలేదు, సమ్మతి గల మనసును నాకు మరలా దయచేయి, శుద్ధ హృదయము నాకు మరలా కలగజేయి. ఈ అంశాలతోటి ప్రార్థన చేశాడు దావీదు. అంతే తప్ప ఆడపడుచు ఇదేదో భలే గుందలే సందు దొరికిందని మాట్లాడడం అనేసి, అత్తగారితో ఇదేదో భలే బాగానే ఉంది ఛాన్స్ భలే దొరికింది నాకు మాట్లాడడం అనేసి, ఇది కాదండి భక్తి జీవితం అంటే. అంటే స్త్రీలు అనేసరికి ఎమోషన్స్ బాగా ఎక్కువ ఉంటాయి, అవునా కదా? పురుషులు ఒప్పుకుంటారా స్త్రీలు అంటే ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయని? ఎమోషన్స్ మాత్రమే ఉంటాయా మాకు, ఎథిక్స్ కూడా ఉంటాయా? దొరుకుతారండి ఇప్పుడు వీళ్ళు మనకి. స్త్రీలు అంటే ఎమోషన్స్ మాత్రమే ఉంటాయంటారు. నేను నేను ఒప్పుకుంటాను ఖచ్చితంగా. అయితే నేను ఇంకొక మాట దానికి యాడ్ చేయాలనుకున్నా, స్త్రీకి ఎమోషన్స్ ఉండాలి ఖచ్చితంగా. కుటుంబంలో ఉన్న వాళ్ళందరి ఎమోషన్స్ను భరించి అందరినీ అర్థం చేసుకుని అందరి బాధలు అర్థం చేసుకుని సమన్వయపరచగలిగేంత ఓర్పు, అంత పెద్ద పాత్ర దేవుడు స్త్రీకి ఇచ్చాడు కాబట్టే ఎప్పటికప్పుడు ఆమె ఎలా ఉండాలి? కటువుగా బండరాయిలాగా ఉంటే కుదరదు. మరి ఎలా ఉండాలి? కొంత ఎమోషనల్గానే ఉండాలి. అలా అని మళ్ళీ నెత్తి మీద దయచేసి నీళ్ళ ట్యాంకులు పెట్టుకోవద్దు సుమా, మళ్ళీ మీ భర్తలు నన్ను అంటారు, మీ సహోదరులు మీ భర్తలు నన్ను అంటారు, ఆవిడ ఏడవమందా?